నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. నూట రెండు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లు తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా కాకినాడ కలెక్టరేట్ వద్ద సీఐటీయూ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సీఐటీయూ జిల్లా కోశాధికారి మలక వెంకటరమణ మాట్లాడుతూ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లకు గత మూడు నెలల నుంచి వేతనాలు చెల్లించడం లేదని, ఇచ్చే వేతనం కూడా కేవలం ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ఇస్తున్నారని, అతి తక్కువ వేతనాలు ఇస్తూ నెలలు తరబడి బకాయి పెడితే కుటుంబాలను ఎలా పోషించుకోవాలని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. తక్షణమే బకాయి జీతాలు చెల్లించే విధంగా జిల్లా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ నెలాఖరుతో వీళ్ల యొక్క కాంట్రాక్ట్ గడువు ముగుస్తుందని, వెంటనే వీరిని ప్రభుత్వం నిర్వహణలోకి తీసుకుని ప్రభుత్వమే నేరుగా వేతనాలు చెల్లించాలని అన్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచి కనీస వేతనం పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు చెల్లించాలని అన్నారు. తొమ్మిది సంవత్సరాల కాలం నుంచి మీరు ఈ వాహనాలపై విధులు నిర్వహిస్తూ ఉన్నారని, నేటికి ఒక్క పైసా కూడా వేతనం పెంచకుండా అతి తక్కువ వేతనాలతో వీరితో పని చేయించుకుంటున్నారని తెలియజేశారు. పీఎఫ్ యజమాని వాటా, కార్మికుల వాటా కార్మికుల జీతాల నుంచి రెండు వైపులా కట్ చేస్తున్నారని ఇది దారుణమన్నారు. దీని నివారణకు అధికారులు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా president S Sai Kumar, secretary V Mallikarjunarao, treasury B Chinnababu, V Kumar, B Subhash, M Ramana, Vijay, Shankar, Naresh, Satish, Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు పరిష్కరించేంత వరకు, కనీస వేతనాలు ఇచ్చేంత వరకు, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లు కనీస వేతనాలు ఇచ్చేంత వరకు, ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు, ఉద్యోగ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. జిందాబాద్ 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 జిందాబాద్. ఎక్స్ప్రెస్ డ్రైవర్ల సమస్యల మీద ఈ రోజు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా అన్ని కలెక్టరేట్ల వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా కాకినాడ కలెక్టరేట్ వద్ద కూడా తమ సమస్యలు పరిష్కరించాలని ఆందోళన చేస్తున్నారు. ఈరోజు ప్రధానంగా వీళ్ళకి ఇచ్చేటటువంటి వేతనం ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే ఉంది. ఆ ఇచ్చే వేతనం కూడా గత గత మూడు నెలల కాలం నుంచి చెల్లించట్లేదు. ఖాళీ చాలని వేతనంతో కుటుంబాలు నెట్టుకొస్తుంటే అది కూడా మూడు నెలల నుంచి బకాయి పెట్టుకుంటే కుటుంబాలను ఎలా పోషించుకోవాలనేసి ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో మరొక అంశం ఏంటి అని అంటే ఈ కాంట్రాక్టు ఈ నెలాఖరుతో ముగుస్తూ ఉంది. ముగుస్తున్నటువంటి కాంట్రాక్ట్ని రెన్యూల్ చేసే పని ప్రభుత్వం ఏం చర్యలు ఇంకా తీసుకోలేదు. గత తొమ్మిది సంవత్సరాల కాలం నుంచి ఈ వ్యవస్థలో కొనసాగుతూ ఉన్నారు. ఈ వ్యవస్థలో కొనసాగుతున్నటువంటి తరుణంలో ప్రభుత్వమే వీళ్ళని నేరుగా నిర్వహణ చేసే పని చేయాలనేసి మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా వీళ్ళ యొక్క వేతనాలు, వీళ్ళ యొక్క పిఎఫ్ బకాయి కూడా చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలి. వీళ్ళ వేతనాలు పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నాం. లేని పక్షంలో ఈ వన్ నాట్ టూ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్ల యొక్క సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధపడుతూ ఉన్నామని ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. ఎంవి రమణ, సిఐటియు జిల్లా కోశాధికారి.
నమస్కారం అండి.
ఎక్స్ప్రెస్ కాకినాడ జిల్లా అండి. మేము గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ ప్రాజెక్టులో కొనసాగుతున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మాకు ఇచ్చే జీతం ఏడు వేల రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. ఇదే ప్రభుత్వం డిసెంబర్లో రెండు వేల పదిహేను డిసెంబర్లో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు కంపెనీలు వచ్చాయి కానండి, ఏ కంపెనీ వచ్చినా సరే మా జీవితాలు మారట్లేదు, పెరగట్లేదు, మా జీవితాలు మారట్లేదు. కాబట్టి ప్రభుత్వం వారు మా మీద దయించి ఇప్పుడున్న ధరలను బట్టి మా మీద ఆలోచించి మా జీతాలు పెంచి సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని కోరుకుంటున్నామండి.